ఇద్దరు పిల్లలతో ఒంటరిగా ఉంటున్నావు, మీ అత్తమ్మ కూడా మీ ఇంట్లో ఒక్కతే ఉంటుంది కదా, అత్తమ్మని తీసుకురావచ్చు కదా, రోజులు పిల్లలతో గడిపినట్టు ఉంటుంది, మీకు కూడా లోన్లీగా ఉన్న ఫీలింగ్ ఉండదు అంటూ కామెంట్ చేస్తున్నారు.
4 మీరు
నా గురించి ఆలోచించే కామెంట్ చేస్తున్నారు నాకు తెలుసు, ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వారికి ఉంటాయి కదా.
కానీ
మా అమ్మని దాచుకోను, మా అత్తని దాచుకోను, ధైర్యంగా ఉంటాను అని చెప్పి వాళ్ళిద్దరిని రమ్మని ఫోర్స్ చేయలేను.
నేను
ఎందుకంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చి నెల 2 నెలలు ఉండాలంటే వాళ్లకు కష్టమైపోతుంది.
చాలా
చాలాసార్లు చెప్పాను మేము మిడిల్ క్లాస్ అని చెప్పి, అటు అమ్మ వాళ్ళ తరపునైనా అత్త వాళ్ళ తరపునైనా. మా అమ్మ రోజు పనికి వెళ్తుంది, మా అత్తమ్మ రోజు పనికి వెళ్తుంది. వాళ్ళకంటూ నెల వచ్చేసరికి కొన్ని చిట్టీలని ఫైనాన్షియల్ గా ఇబ్బంది ఉంటుంది. సో వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఉండమంటే ఉంటారు, కానీ తర్వాత కొంచెం ప్రాబ్లం అనేది వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండి బాధపడే కంటే ఆ బాధ ఏదో నేనే భరిస్తాను అని చెప్పి వాళ్ళని ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. మెయిన్ గా రీజన్ అయితే అదే, అందుకే నేను ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. దాదాపు 5-6 ఇయర్స్ నుంచి మా బావతోటే ఉంటున్నాను.
సో.
ఫౌజీ లైఫ్ లో ఇలాంటి లైఫ్ కామన్ కదా, సో అందుకే అడ్జస్ట్ అయి ఉండాలి, తప్పదు. మీరేమంటారు?